గుడ్ మార్నింగ్ అండి. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా రోజు మొదటి గడియ దేవుడితోనే ప్రారంభించాలని ఆశ కలిగి మరి ఉదయాన్నే లేచి మోకరించి ప్రార్థించానండి. అలాగే ఈ దినమంతా దేవుడు నడిపింపు కావాలని, అలాగే పరిశుద్ధంగా నేను జీవించాలని, ఆత్మీయ జీవితంలో వస్తున్న ప్రతి పోరాటాన్ని మనం జయించాలంటే మనం ఆయన దగ్గర నుంచి శక్తిని పొందుకోవాలి కదా, జయించే శక్తిని. ఆ శక్తిని పొందుకోవడానికి ఉదయం ఆయనతో సమయం గడపాలని. ఇంట్లో వాటర్ కూడా అయిపోయినాయండి. వాటర్ తీసుకొచ్చుకోవడానికి మరి ఆటోలో పెట్టుకొని తీసుకొని వెళ్ళాను. ఇంటి దగ్గర నుంచి మరి 3 కిలోమీటర్ల దూరం దాకా వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. అందుకనే మరి ఉదయాన్నే లేచి వెళ్ళడం జరిగింది. ఈ వాటర్ నేను ఇంట్లో మామూలుగా రైస్ వండుకోవడానికి కూడా ఉపయోగిస్తానండి. అందుకని కూడా 2 క్యాన్లు తీసుకొని వెళ్ళి త్వరగానే అయిపోతాయి, అందుకని 2 క్యాన్లు వాడుతూ ఉంటాను. రైస్ వండుకుంటానని మీకు చెప్పాను కదండి, అంటే మీకు తెలియంది కాదు కదా, నేనే రైస్ వండుకుంటానండి. ఇంట్లో నేనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా టైంకు మరి ఆటోకి వెళ్తాను కాబట్టి టైం కుదరకపోతే బయట నుంచి కర్రీస్ తెచ్చుకోవటం, రైస్ మాత్రం ఇంట్లోనే వండుకుంటానండి. ఒక్కొక్క సందర్భంలో అయితే కర్రీ కూడా ఇంట్లోనే వండుకుంటాను. ఇవి నిండిపోయిన తర్వాత మరి తీసుకొని వెళ్ళి త్వరగానే ఇంటికాడ పెట్టేసి, మీకు నిన్న చెప్పాను కదండి, నా ఆటో రెంట్ కూడా కట్టాలండి. శనివారం ఒకరోజు, ఆదివారం ఒకరోజు, మరి 2 రోజుల మీద 400 దాకా ఇవ్వాలా. మళ్ళీ సోమవారం కూడా ఇవ్వలేదు. మొత్తం మీద ఒక 750 రూపాయలు ఆల్రెడీ అతనికి అప్పున్నాను. మళ్ళీ ప్రతిరోజు యథావిధిగానే 350 రెంట్కి తీయాలా. మరి ఈరోజు కాస్త పెందలాడే వెళ్ళి తోలుకుంటే గతంలో బ్యాలెన్స్ కూడా ఏమన్నా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది దేవుడి కృపను బట్టి. అందుకని త్వరగా వెళ్ళి మరి ఆటోకి వెళ్ళాలండి. ఏదేమైనా దేవుడి మీద భారం వేసాను, దేవుడే సహాయం చేస్తాడని ఆశపడుతున్నాను. గతంలో ఇలాగ ఎన్నోసార్లు బాడుగుల విషయంలో అతనికి అప్పు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 2-3 వేలు దాకా కట్టాల్సిన పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా దేవుడు ఏదో ఒక బాడుగు ద్వారా సహాయం అందించేవారు. 4,000అని, 2,000అని అలా బయట బాడుగులు ఇచ్చి ఆ అప్పు తీర్చడం వరకు సహాయం చేసేవారు. ఇటువంటి సమయాల్లో నాకు కొద్దిగా బాడుగుల విషయంలో కానీ అతనికి అప్పు నేను తీర్చలేనన్న ఆలోచనలు నాలో కదిలినప్పుడు కొద్దిగా భయం అనేది ఉంటుంది, వచ్చేది. కానీ గతంలో ఆయన చేసిన మేలులు దృష్టిలో ఉంచుకుంటే వాక్యం ఉండనే ఉంది కదా, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని. గతంలో చేసిన మేలుల్ని నన్ను అవిశ్వాసంలో పడిపోతున్నప్పుడు తిరిగి విశ్వాసంతో దేవుడి మీద నమ్మకంతో నిలబడటానికి ఉపయోగపడుతుంటాయి. ఉదయాన్నే పాలు తాగటం, కాఫీ తాగటం కొద్దిగా అలవాటు ఉందండి. ఇందాక వాటర్కి వెళ్ళినప్పుడే పాలు కూడా తీసుకొని వచ్చాను. కాఫీ తాగేసి ఇంకా ప్రతిరోజులాగానే దేవుడికి ఉదయాన్నే మామూలుగా ప్రార్థన చేసుకుని వెళ్తాను. ఈ కాఫీ అలవాటు కూడా ఇంతకుముందు లేదండి, ఈ మధ్య కాలంలోనే అలవాటు అయింది. నేను దేవుడి కృపను బట్టి, ఆయన ఇచ్చిన స్వరాన్ని బట్టి పాటలు అనేవి పాడుతూ ఉంటాను. అయితే ఆ పాటలు పాడటానికి ఈ టోను కొద్దిగా ఈ కాఫీ వల్ల డిస్టర్బెన్స్ అనేది ఉంటుందని, తీపి తాగకూడదని ఎంతోమంది చెప్పారు. అందుకని ఇది కూడా మానేద్దామని నేను అనుకుంటున్నాను. ఈ అలవాటు కూడా ఇచ్చిన ఆయన మనకిచ్చిన ఈ స్వరాన్ని తిరిగి ఆయనకి వాడటం అంటే అది ఎంతో గొప్ప ధన్యత కదా. అలా నా స్వరాన్ని కూడా దేవుడికి అంకితం చేయాలని నా ఆశ. పాటలు పాడుతూ ఆయన్ని మహిమపరచాలని, ఆయనలో బలంగా వాడబడాలని ఎంతో ఆశ ఉన్నది. నా ఈ ఆశను దేవుడు సఫలపరచునుగాక. ఆమేన్. ఇందాక వాటర్ తీసుకొస్తా ఉండి నీళ్లు కింద పడ్డాయండి. అది మళ్ళీ కింద మన కాళ్ళకున్న దుమ్ము అదంతా చూడటానికి అంత బాగోదు కదా, అందుకని మ్యాట్తో అన్నా తుడుద్దామని తుడుస్తున్నాను.
ఈరోజు ఉదయాన్నే కాఫీ తాగాను. అలాగే ఆటో కూడా సిద్ధపడి వెళ్దాం అనుకుంటున్నాను. ఊళ్ళో ఏమైనా మంచి మంచి ప్లేసెస్ కానీ ఏమైనా మంచి వీడియోస్ తీసి పెట్టాలని కూడా అనుకుంటున్నాను. దేవుడి కృపను బట్టి మరొక రోజును చూడగలిగాను. అలాగే నా పనులన్నీ ముగించుకొని ఆటో కూడా బయలుదేరి వెళ్దాం అనుకున్నాను దేవుడి కృపను బట్టి. అలాగే ఇక ముందు ముందు కూడా దేవుడు తోడుండి నడిపిస్తాడు అని నమ్ముచున్నాను. అందుని బట్టి కూడా దేవుడి కృతజ్ఞతలు. అలాగే ఈ దినంలో మీ పనులకు కూడా దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ షలోం అండి. మీకు నిన్న చెప్పాను కదా, నా సంపాదన ప్రతిదీ మీకు వివరంగా చెప్తానని. ఈరోజు కూడా ఆటోకి దేవుడి కృపను బట్టి వెళ్ళాను. మరి సాయంత్రానికి మరి ఇంటికి వచ్చాను. ఇదిగో దేవుడిచ్చిన సంపాదన, ఇది మీకు తెలియచేయాలని ఈ సమయంలో వీడియో తీస్తున్నాను. నిన్నైతే నాకు దేవుడు మహాకృపను బట్టి 60 రూపాయలు ఇచ్చారు. నాకు మిగిలినవి అన్నీ తీయగా నాకు మిగిలినవి 60 రూపాయలు. మరి ఈరోజు దేవుడు మరి నాకు ఎంత ఇచ్చాడో అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చూద్దాం. దేవుడు మహాకృపను బట్టి 950 రూపాయలు ఇచ్చాడు. యాక్చువల్గా ఏంటంటే ఒంగోలులో ఆటో బాడుగులు కాస్త తక్కువైనాయి, అందువల్లనే ఈ విధంగా. అంటే దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఆయనకు సాధ్యం కానిదంటే ఏది లేదు. ఈ సమయాన్ని బట్టి నన్ను ఇలా నడిపిస్తున్నాడు, నాకు ఎంత ఇస్తున్నారు, ఇదే నేను మీకు చూపిస్తున్నాను. ఇందులో మరి నేను దశమభాగం తీయాలండి, సారీ.
990 రూపాయలు దశం భాగం తీస్తున్నా. అంటే నేను తోలింది 900 దగ్గర దగ్గరగా, అందుకని 90 రూపాయలు దశం భాగం తీస్తున్నాను. ఈరోజు కూడా నాకు తెలిసి ఇంచుమించుగా నిన్నటిలాగానే ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే తోలిన తోలకం నిన్నటికి ఈ రోజుకి పెద్ద తేడా ఏం లేదు. ఇవేం బండి రెంట్, ఇకపోతే ఇవి సిఎన్జికి తీసాను. ఈ 110, ఇంకా ఫోన్పేలో ఒక 100 రూపాయల దాకా ఒకటి ఉన్నాయి. మొత్తం చూస్తే ఇవి 170 రూపాయలు ఫోన్పేలో ఒకటి ఉన్నాయి. మొత్తం టోటల్గా ఇదైతేనేమో బండి సిఎన్జికి, రేపటి మళ్ళీ సిఎన్జికి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి కదా. ఇదైతే మాత్రం దశం భాగం, ఇదైతే ఆటో రెంట్, ఇది వచ్చేసి ఇవన్నీ పోంగా నాకు మిగిలిన ఖర్చులు డబ్బులు. ఇదేనండి ఈరోజు నా సంపాదన, దేవుడు నాకు ఇచ్చిన ఈ సంపాదన. అంతేనండి. షలో అండి, అందరికీ బాయ్.